42% బీసీ రిజర్వేషన్ ఉద్యమం ఢిల్లీకి చేరింది. ఈరోజు జంతర్ మంతర్ వద్ద ఏదైతే టీపీసీసీ ఆధ్వర్యంలో ఒక బీసీ 42% రిజర్వేషన్ కోసం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ధర్నా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే ముజా గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ ఉద్యమాలు దేనికి అసలు, అంటే ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావచ్చు, మరి ఎలా వెళ్తారు ఒకవేళ?
వాస్తవంగా మేము అసెంబ్లీలో తీర్మానం చేసేసుకొని రాజ్యాంగబద్ధంగా రాష్ట్రపతులు ఇక్కడ ఆమోదం చేయాలనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వానికి పంపించడం అనేది జరిగింది. కానీ వాళ్ళు పనికిరాని పొంతనలతోటి ఈరోజు అందులో ముస్లింలని తీసుకోకూడదు, ముస్లింలు ఉండే చేబట్టి మేము ఆ రిజర్వేషన్ మేము ఇది చేయమనే ఆలోచనతో బీజేపీ లీడర్లు అందరూ కూడా మాట్లాడుతున్నారు. అందుకే వాళ్ళు ఆ రకంగా చేపట్టే మేము ఆఖరికి అనుకున్నాం ఆర్డినెన్స్ ద్వారా కూడా ఇద్దామని అనుకున్నాం. కానీ గవర్నర్ వాళ్ళకి సంబంధించిన అభ్యర్థి వారు కూడా దాన్ని కూడా తప్పకుండా అది ఏదో ఒక చిచ్చు పెట్టేసి అక్కడ కూడా ఆర్డినెన్స్ కాకుండా చేసే ప్రయత్నం వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు అదే చేయకపోతే మేము 100కి 100% మా గౌరవ ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షులు చెప్పినట్టు రాహుల్ గాంధీ ఆలోచన మేరకు 42% రిజర్వేషన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు చేయనట్టయితే బీసీలందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తారు 100%. ఎట్లా బీఆర్ఎస్ చేయలేదు, దొంగ మాటలు చెప్పి వెళ్ళిపోయింది, పక్కన కూర్చోబెట్టారు, అదే గతి బీజేపీకి పడుతుంది.
42% రిజర్వేషన్ తోటి పోతాం. దీని 100కు 100% మేము ఇవాళ ఏమంటున్నామంటే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో 52% పాపులేషన్ బీసీలది ఉంది. అట్లీస్ట్ 42% కంపల్సరీ ఇవ్వాలి.
రేపు విద్యారంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ రాని తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళు నిస్వార్థంగా వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఈరోజు దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మా రాహుల్ గాంధీ గారు, మా కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి గారు మరి ఖచ్చితంగా దీన్ని సాధించే వరకు వదిలిపెట్టేది లేదు.
తెలంగాణ ప్రభుత్వం పెట్టిన 42% రిజర్వేషన్ ఏదైతే అసెంబ్లీలో ఉందో, ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా భారతదేశ వ్యాప్తంగా ఈ ఓబీసీలకు బీసీలకు మద్దతుగా ఉండకుండా ఏదో ఒక వంకతోటి మరి ఈరోజు ఇలా కిషన్ రెడ్డి కానీ, బీజేపీ ఎంపీలు కానీ, బీజేపీ నాయకులు కానీ, మరి ఇతర పార్టీల నాయకులు కానీ ఏ వంక పెట్టుకొని తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు.